హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉంది? వాటర్ ఫాల్కి వచ్చాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. నాకు బాగా నచ్చింది ఈ ప్లేస్ కూడా. సార్ చూడండి, కిందకి వెళ్దామంటే వర్షం పడుతుంది.
రీల్ చేద్దామా?
నా మా ఫ్రెండ్స్ మొత్తం అడవుడు అడవుడు చేస్తున్నారు ఫ్రెండ్స్.
గాలికి
నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది ప్లేస్. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.
అసలు గాలి. వావ్, ఇది ఆకులు అలా అలా రాలుతా ఉంటే, అలా అలా వాటర్ జారి పడతా ఉంటే
అగో మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ కవితలు చెప్తుంది ఫ్రెండ్స్.
ఈ క్లైమేట్.
అది బాటిల్ అలా అలా పడేసుకుంటా ఉంటే.
బాటిల్ అలా పడేస్తారా? ఇగోండి, హాయ్ చెప్పు వదిన జ్యోతి. ఏ మంజావినా హాయ్. హాయ్
మీకు ఇంకా ప్లేస్ చూపిస్తాను చూడండి.
హాయ్.
హాయ్ హాయ్.
ఏ హాయ్.
కానీ కిందకి వెళ్దామంటే ఫ్రెండ్స్ అది వర్షం పడుతుంది, దానివల్ల కిందకి వెళ్ళలేకపోతున్నాము.
మళ్ళీ మేము ఉన్నది ఇది పాక, ఈ పాకలో ఉండాలి.
కిందకి వెళ్ళకూడదు నాన్న. అగో ఫ్రెండ్స్, కిందకి ఆల్రెడీ వెళ్ళారు. జనం పడుతున్నారా మీకు?
అగుపడుతున్నారేంటి? కనిపిస్తుంది బా. కానీ లైఫ్లో ఇలాంటి మిస్ అవ్వదు.
చాలా అంటే చాలా బాగుంది.
ఇది లేదు. నెట్ అమ్మ వాటర్ బాటిల్ పడదే.
ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.